Welcome to Oho Talkies. మరి ఇటీవల అంటే బుధవారం రోజు బెంగళూరు చిన్న స్టేడియం ఏదైతే ఉందో మరి ఆ స్టేడియం వద్ద మరి భారీగా మరి అభిమానులు అక్కడికి తరలి రావడం, మరి అక్కడ చోటు చేసుకున్న ఏదైతే మరి తొక్కిసలాటలో ఒక 11 మంది చనిపోవడం జరిగింది. అంటే ఈ విషయం గురించి మనం ఒకసారి విశ్లేషిస్తే గనక మరి ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఈ అభిమానం అనేది అంటే ఒక లిమిట్ దాటి ఈ అభిమానం అనేది ఒక వెర్రితలలు వేస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఎంతోమంది మరి తల్లిదండ్రులు మరి పిల్లల్ని కానీ బాగా చదివించి వాళ్ళు డాక్టర్ ఏ ఇంజనీరో కావాలని చెప్పి కలలు కంటూ ఉంటారు. వాళ్ళ మీద బాగా డబ్బులు కూడా ఖర్చు పెడతారు వాళ్ళు. కానీ మరి ఈ మధ్యకాలంలో మరి చాలామంది అంటే ఒక టీనేజ్ అంటే ఒక 25 ఇయర్స్ లోపు ఎవరైతే యువత ఉన్నారో మరి ఒక అభిమానం, మరి సినిమా హీరోలు కావచ్చు, క్రికెటర్లు కావచ్చు, వాటెవర్ ఎవరైనా కావచ్చు, పొలిటీషియన్లు కావచ్చు, అంటే అభిమానం అనేది దానికంటూ ఒక హద్దు అదుపు అనేది ఉండాలి. మరి ఈ విధంగా మరి మరి హద్దు దాటిపోయి వారి యొక్క అభిమాన క్రికెటర్లను చూడాలి, అభిమాన హీరోలను చూడాలి, కరచాలనం చేయాలి, వాళ్ళు సెల్ఫీలు దిగాలి, లేకపోతే వారికి పూలదండలు వేయాలి, ఇంకా ఏదో ఆశలు మాట్లాడాలి, కలవాలి, ఇట్లా ఉంటాయి. బట్ ఏంటంటే మరి కొన్ని లిమిట్స్లో ఇవన్నీ చేస్తే బాగుంటుంది. అయితే ముఖ్యంగా మనం చూసినట్లయితే మరి ఏదైతే మరి RCB ఈ క్రికెట్ జట్టు ఏదైతే ఉందో దాదాపు చాలా కాలం నుండి ఈ జట్టుకు అంటే విజయం దక్కడం లేదు. మరి చాలా కాలం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత మరి ఏదైతే ఈ క్రికెట్ మ్యాచ్ ఏదైతే ఉందో T20 అనుకుంటా, మరి దాంట్లో ఈ RCB ఇది వచ్చేసి ఈ టీం వచ్చేసి విజయాన్ని సాధించింది. విజయాన్ని సాధించిన తర్వాత వీళ్ళు మరి ఏదైతే జట్టు ఏదైతే ఉందో మరి వీళ్ళు మరి ఆ సాయంత్రం పూట ఒక విజయోత్సవ ర్యాలీ తీయాలని డిసైడ్ కావడం జరిగింది. ఆ ర్యాలీ కోసం వీళ్ళు ఒక ప్రకటన రిలీజ్ చేయడం, ఉచితంగా అందరికీ ఎంట్రీ ఉందని చెప్పడంతో మరి Karnataka రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 లక్షల మంది అక్కడికి తరలి రావడం, ఎక్కువగా యువత అందులో ఉండడం, వాళ్ళు కూడా ఊహించలేదు. అంటే ఈ అంత ఆ స్థాయిలో మరి స్టేడియంలోకి వస్తారని వాళ్ళు ఊహించలేదు. యాక్చువల్గా మనం చూసినట్లయితే ఈ స్టేడియం కెపాసిటీ కూడా, సిట్టింగ్ కెపాసిటీ కూడా ఓన్లీ 35,000 మాత్రమే సిట్టింగ్ కెపాసిటీ ఉంది. కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది ఇక్కడికి తరలి రావడంతో మరి తొక్కిసలాట జరగడం, దాని లోపల ఒక 11 మంది యువకులు చనిపోవడం జరిగింది. అయితే దీనిపైన మరి ఏదైతే అక్కడ ఉండే హైకోర్టు కూడా మన విచారణ చేపట్టింది. దీనికి సంబంధించి వీళ్ళు ఒక దర్యాప్తు కూడా చేస్తున్నారు. దీనిలో 50 మందికి పైగా గాయాలయ్యాయి. మరి ఇది ఎలా జరిగిందని ఒకసారి మనం పరిశీలిస్తే గనక మీరు చూస్తే RCB విజయోత్సవ వేడుకకు Chinna swamy Stadium వేదిక అయింది. అయితే ఆ స్టేడియం కెపాసిటీ కేవలం 35,000 మాత్రమే. కానీ విజయోత్సవానికి రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది హాజరైనట్లుగా పోలీసు వర్గాలు తెలిపాయి. చిన్నస్వామి స్టేడియంలో మొత్తం 21 స్టాండ్లు ఉండగా 13 గేట్లు ఉన్నాయి. ఇందులో 9, 10వ నంబర్ గేట్లను రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులకు రిజర్వ్ చేశారట. 5, 6, 7 గేట్ల నుంచి అభిమానులకు స్టేడియం లోపలికి అనుమతించడానికి అవి తెరిచి ఉంచారనమాట. అంటే అనుమతించారు వాటికి. గేట్ నంబర్ 7 చిన్నస్వామి స్టేడియంకు ఎంట్రన్స్ కావడంతో లోపలికి వచ్చే ప్లేయర్ల వ్యూ స్పష్టంగా కనిపిస్తుండడంతో ఆ గేటు వద్దకు అభిమానులు ఒక్కసారిగా పరుగులు తీశారు. అనంతరం జరిగిన తొక్కిసలాటలో ఊపిరాడక మొత్తం 11 మంది RCB అభిమానులు ప్రాణాలు కోల్పోయారు. చాలా బాధాకరం, విచారకరం. మరి దీనికి ఏదైతే క్రికెట్ బోర్డు ఏదైతే నిర్వహించింది ఆ బోర్డు బాధ్యత వహించాలి. అక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే స్టేడియం ఏదైతే ఉందో ఆ మేనేజ్మెంట్ కూడా బాధ్యత వహించాలి. దీని మీద హైకోర్టు కూడా మరి చాలా సీరియస్గా విచారణ చేపట్టాలి. వాస్తవానికి మరి ఎవరైతే మరి అభిమానులు ఎవరైతే ఉన్నారో నిజంగా అభిమానులు కూడా తప్పనే చెప్పాలి ఇక్కడ. అంటే అభిమానం ఉండాలి, కాకపోతే ఏంటంటే అది మరీ చూడాలి, దగ్గర నుంచి చూడాలి. అట్లా అందరూ ఒకేసారి అలా రావడం, కొంతమంది కింద పడిపోవడం, వారిని తొక్కడం, ఈ తొక్కిసలాట, ఇంకా ఈ విధంగా ప్రమాదం అనేది సంభవించింది. గతంలో కూడా అనేకం మనం చూసాం. మనం బెస్ట్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఇక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్ పుష్ప ఎప్పుడైతే మరి cinema pre release event Sandhya theatre ఉదంతం మనకు బెస్ట్ ఎగ్జాంపుల్. మరి అక్కడ చాలామంది అంటే first show pre release sorry అంటే ప్రీమియర్ షో ఏదైతే ఉంటుందో ఆ ప్రీమియర్ షో చూడాలని చెప్పేసి చాలామంది టికెట్ల కోసం అక్కడికి రావడం, అదేవిధంగా అదే టైంలో మరి ఆ సినిమా హీరో అల్లు అర్జున్ కూడా అక్కడికి రావడం, మరి ఈ నేపథ్యంలో మరి అల్లు అర్జున్ కూడా మరి థియేటర్ లోపలికి వెళ్ళే క్రమంలో తొక్కిసలాట, బయటికి వచ్చే టైంలో కూడా తొక్కిసలాట జరిగింది. అల్లు అర్జున్ లోపల ఉండగానే ఆ ఉదంతం జరిగింది. ఆయన తర్వాత బయటకు వచ్చి ఏదో ర్యాలీ కూడా చేయాలని అనుకున్నాడు, పోలీసులు అక్కడి నుంచి పంపించారు. మీరు అక్కడ చూసిన అందరికీ తెలిసిన విషయం అయితే ఒక చిన్న అబ్బాయి 10 years లోపు, 10 years Sriteja అనే అబ్బాయి ఇప్పటి వరకు కూడా కోలుకోవడం లేదు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మరి జనాల్లో ఎందుకు మరి మార్పు రావడం లేదో ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఎవరైనా ఇట్లాంటి ఘటనల్లో చనిపోతే మనలాంటి వారు చర్చించుకోవడానికి పరిమితం అవుతారు. కానీ వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు, ఆ చనిపోయిన వారి సంబంధించి దగ్గరగా ఉండే, రోజు వాళ్ళతో కలిసి ఉండే మిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చాలా బాధపడతారు వాళ్ళు. కాబట్టి.